ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లకి ఇంకొక 35 రోజులు టైం ఉందనగా జగన్మోహన్ రెడ్డి సిద్ధమంటూ బస్సు యాత్రలు చేస్తున్నారు. అసలు ఈ 4 సంవత్సరాల 11 నెలలు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి?
సిద్ధం సభలు పెడుతున్నాడు. 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు నేనున్నాను, నేను విన్నాను, నేను చూస్తున్నానని నడక ప్రారంభించాడు. దొంగ ముద్దులతోటి పిల్లల్ని ఎత్తుకోవటం, నటించి నమ్మించి ప్రజల్ని మోసం చేసి అనేక హామీలు ఇచ్చాడు. ముఖ్యంగా నేను రాగానే అమ్మలకు ఆడపడుచులకు నేనున్నాను, రాగానే మద్య నిషేధం చేస్తాను, సంపూర్ణ మద్య నిషేధం అన్నాడు. కానీ ఏం చేశాడు? సంపూర్ణ మద్య నిషేధం చేయకపోగా 100 రూపాయల క్వార్టర్ బాటిల్ పిచ్చి మందు ఇచ్చి 250 రూపాయలు చేసి ప్రజల ఆరోగ్యాలతోటి చెలగాటలాడి ఎంతోమంది యువకులు చనిపోతున్నారు ఈ మద్యం మత్తుకు బానిసై. ఇంత దుర్మార్గంగా మద్యం తయారు చేసి ఆయన సొంత బ్రాండ్లు పెట్టుకొని ఈ మద్యం వ్యాపారం, సారా వ్యాపారం చేయటానికి మన రాష్ట్రానికి వచ్చాడే అనిపిస్తుంది. సారా వ్యాపారం, ఇసుక వ్యాపారం చేసి అతని సామ్రాజ్యాన్ని విస్తరించుకోవటం కోసం ప్రజలను మోసం చేశాడే తప్ప ఏ రోజు చేయలేదు. అదేవిధంగా నేను రాగానే నాకు 25 ఎంపీ సీట్లు ఇవ్వండి, 25 ఎంపీ సీట్లు ఇస్తే ప్రత్యేక హోదా మెడలు వంచి తెస్తానని చెప్పి సెంట్రల్ గవర్నమెంటు మోకాళ్ళ కిందకు వెళ్ళి వాళ్ళకి నమస్కారం, వంగి నమస్కారాలు చేసేది తప్ప ఏ రోజైనా 25 మంది ఎంపీల్లో ఒక్క ఎంపీ అయినా ప్రత్యేక హోదా గురించి మాట్లాడా? మాట్లాడలేదు. కనీసం మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతిఫలాల గురించి మాట్లాడా? మాట్లాడలేదు. ఏమీ మాట్లాడలేదు. వెళ్ళాడు, మోకరిల్లాడు. ఆయన మీద ఉన్నటువంటి కేసులు పరిష్కరించుకోవడం కోసం నరేంద్ర మోడీ గారి వద్ద ఆయన మోకాళ్ళ వద్ద దన్నాలు పెట్టాడు తప్ప మనకు ప్రజలకు చేసిందేమీ లేదు. అదేవిధముగా రాగానే రాజధాని అమరావతి నిర్మిస్తానన్నాడు. అమరావతి రాజధాని అని అబద్ధాలు పలికాడు. ఇవాళ 3 రాజధానులు అన్నాడు. కనీసం ఒక్క రాజధాని కూడా లేకపోగా ఒక్క ఇటుక కూడా పేల్చలేదు. అదే చంద్రబాబు నాయుడు 2014లో అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని ఏర్పాటు కోసం అమరావతిని ఎన్నుకోగా రైతులు స్వచ్ఛందంగా 30,000 ఎకరాలు బాబుగారి మీద నమ్మకంతో రైతులు 30,000 ఎకరాలు ఇచ్చారంటే బాబుగారి మీద ప్రజలకు ఎంత నమ్మకం అర్థం చేసుకోండి. ఈయనకు ఒక్క ఎకరం కాదు కదా, సెంటు భూమి కూడా ఇయ్యరు. ఎందుకంటే సెంటు భూమి ఇచ్చినా కూడా ఆక్రమించేస్తాడన్న భయంతో ఆయనకెవరు.
ఆయనకేం అవసరం అండి అసలు సెంటు భూమి అంటున్నారు మీరు? ఆయనే సెంటు భూమి పంచుతున్నాడు కదా, 31 లక్షల మందికి పంచాను నేనని చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అండి. నరేంద్ర మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ కింద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వమని సుమారు 70,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే దాంట్లో సుమారు నాకు తెలిసినంత వరకు నాకున్న జ్ఞానం ప్రకారం అందులో సగం డబ్బులే ఖర్చు చేసి మిగతా డబ్బులు మొత్తం వాళ్ళ ఆ బినామీ పేర్లతోటి స్థలాలు ఇచ్చాడు. అదే చంద్రబాబు నాయుడు గారు 2014లో ఏ రోజు కూడా సొంత భూమి కాదు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించాడు. టిడ్కో ఇల్లు కానీ ఏదైనా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టింది. ఇదంతా ఇప్పుడు రేపు ఆయన ఇచ్చినటువంటి ఎక్కడో ఊరు బయట ఎక్కడో తొండల గుడ్లు పెట్టే స్థలాలు ఎక్కడో స్థలాలు ఇచ్చాడు. అయ్యే బాబు గారు రాగానే ప్రతి ఒక్క ఇచ్చినటువంటి జగన్ ఇచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్థలాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు నిర్మించడం ఖాయం, చంద్రబాబు నాయుడు గెలవటం ఖాయం. ఈసారి 100 నుంచి 150 నుంచి 155 సీట్లు బాబు గారికి రావటం ఖాయం.
రాడు చంద్రబాబు నాయుడు, నేనే గెలుస్తాను, why not 175, 175కు 175 నేను గెలవబోతున్నాను, 25 పార్లమెంట్ సీట్లు గెలవబోతున్నాను, why not double century అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఆయన అనుకుంటున్నాడు ప్రజల్లో వైసీపీకి పూర్తి వ్యతిరేకత ఉందండి. ముఖ్యంగా ఎమ్మెల్యేలు కూడా గమనించాలి. ఏ రోజు కూడా ఒక మినిస్టర్ ఫోటో కానీ, ఒక వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఒక పశువంత ఒక విద్యాశాఖ మంత్రి కానీ ఎవ్వరి ఫోటోలు ఉండటానికి లేదు. ఎందుకంటే మీకు ఎమ్మెల్యేలకి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఏ రోజు కూడా ఆయన ఫోటోనే పెట్టుకోవాలి, ఆయనే చేసుకోవాలా. వీళ్ళు ఏం వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏదో డబ్బుతోటి కొనొచ్చు. ఇప్పుడు ఇసుక మీద మద్యం మీద సంపాదించిన వేల కోట్లు ప్రజలకు ఎంతో కొంత 2000 3000 ఇస్తే ప్రజలు ఆటోమేటిక్గా డబ్బులకు అమ్ముడుకు పోతారు, ఓట్లు వేస్తారనే అపోహలో ఉన్నారు. కానీ ఒకటే చెబుతున్నా, వైసీపీ ఎమ్మెల్యేలకి నేను ఒకటే చెబుతున్నా సార్, మీరు అనవసరంగా మీ జేబుల్లో కానీ మీ ఖర్చులు కానీ పెట్టుకోవద్దు. ఎందుకంటే మీరు గెలవరు, అనవసరంగా ఓడిపోతారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, గవర్నమెంట్ రానున్నది గవర్నమెంట్ ప్రభుత్వం. మన చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతున్నాడు. దానికి పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులు ఉన్నాయి, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయి. ప్రజల ఆశీస్సులు మొత్తం చంద్రబాబు నాయుడు గారికే ఉన్నాయి. డబ్బుతో గెలవచ్చు అనే ఆలోచనతో ఉన్నారు. డబ్బులు తీసుకుంటారండి ప్రజలు. నేను వేరే డబ్బుల గురించి ఇట్లా మాట్లాడతాను అనుకోవచ్చు. ప్రజలకు డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, కానీ బాబు గారికి ఓటేస్తారు.
75 ఏళ్ల ముసలాడు వచ్చి చేసేదే ఉంది, మీ ఇంట్లో చిన్న కొడుకు వయసు నాది, నన్ను గెలిపించండి, మిమ్మల్ని అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాను, ఇప్పటి వరకు చేసిన దానికంటే అధికంగా చేస్తాను అభివృద్ధి అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
75 ఏళ్ళ ముసలాడు కాదండి ఆయన. ఆయన వయసు 75, మనసు 25. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కాన్వాయ్ ఎక్కాలంటే మెట్లు టక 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 ఎక్కుతున్నాడు. తిరుపతి మెట్లు గంటన్నరలో ఎక్కగలుగుతాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టాలంటే వంగలేక పంతులు గారు ఆ రాయి పైకి తీసుకుని టపక్కన కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతాడు. అవి కూడా ప్రసాదం ఇస్తే అవి ఎందుకు రా నాయన ఇట్లా నీళ్ళు అట్లా చేతితో ఉంచిపోతాడు. అది ఆయన భక్తి, భగవంతుడి మీద ఉన్నట్టు ఆయనకి విశ్వాసం. మా బాబు గారు అలా కాదండి, సతీ సమేతంగా తిరుపతి వెళ్తాడు, సతీ సమేతంగా ఆ భగవంతుని స్మరించుకుంటాడు. అదేవిధంగా ఇవాళ నడి ఎండలో 25 48 డిగ్రీల ఎండలో ఎవరూ తిరగలేని వయసులో జనాలు కుర్రోళ్ళు కూడా ఏందా ఈ ఎండను ఆలోచిస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ళ వయసులో ఆ విధంగా మీటింగులు పెట్టి ఆ విధంగా హుషారుగా, అటువంటి హుషారైన మనిషి, అలాంటి నికార్సైన మనిషి, అటువంటి స్వచ్ఛందమైనటువంటి వ్యక్తి మనకు దొరకటం అదృష్టం. ఈసారి చంద్రబాబు నాయుడు గారికి బాబు గారు రాకపోవటం మన దురదృష్టం అండి. ప్రజలు మరి ఏం ఆలోచించారో, ఒక్కసారి ఛాన్స్ ఇస్తాను, ఒక్కసారి అని నేను పగలు తీస్తాను, ఎరగదీస్తాను అనేటప్పటికి ఏదో వాళ్ళ నాన్నగారిని చూసి ఏదో ఒకసారి చూద్దామన్నారు. ఇక జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ రాదు, రాబోదు.
ఎందువల్ల రాదంటారు? ఒక 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, అక్క చెల్లెళ్ళ ఆశీస్సులన్నీ నాకే ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా మరి.
ఒకటండి, 10 రూపాయలు ఇస్తున్నాడు, 100 రూపాయలు తీసేసుకుంటున్నాడు. ఏదో అనుకున్నాడు నేను అమ్మఒడి ఇస్తున్నాడు అని. అమ్మఒడి అంటే 10,000 రూపాయలు ఇస్తే రోజుకి 27 రూపాయలు. నువ్వు ఇచ్చే కరెంటు బిల్లు ఎంత? కనీసం 250 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఇవాళ 1500 1600 రూపాయలు అంటే ఒక్కొక్క ఇంటికి నువ్వు 1500 రూపాయలు వసూలు చేస్తావు, నువ్వు 27 రూపాయలు ఇస్తున్నావు. అంతే. ఇవాళ ప్రజలు అర్థం చేసుకోలేనంత స్థితిలో లేరు సార్. ఇవాళ ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఏదో 10 రూపాయలు ఇచ్చే భిక్ష వేస్తున్నాడు. ప్రజలు భిక్షగాళ్ళు కాదు, మేము ఇస్తాము, మేము ఇచ్చేవాళ్ళమనే స్టేజ్కి వచ్చేసారు. బాబు గారు వస్తాడు, అభివృద్ధి చేస్తాడు. ఆయన రాగానే మొట్టమొదటి సంతకం డిఎస్సి ఫైళ్ళ మీద సంతకం, ఉద్యోగస్తుల ఫైళ్ళ మీద సంతకం పెడతాన్నాడు. బాబు వస్తుంది జాబ్, బాబు రాగానే జాబ్ వస్తాయి, అనేక కంపెనీలు వస్తాయి. తప్పకుండా ఈసారి ప్రతి ఒక్కళ్ళు కూడా బాబు గారికి ఓటేస్తారు, గెలుస్తారు.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నిన్న పిడుగురాళ్ల సభలో కూడా మాట్లాడుతూ ఆయన చెప్తుంది ఏందయ్యా అంటే కనుక, జాబు రావాలంటే బాబు రావాలో నేనుండాలో తేల్చుకోండి అంటున్నారు కదా. ఎందుకంటే నేను వచ్చిన తర్వాతే సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు 2,60,000 ఉద్యోగాలు నేను కల్పించానని చెప్తున్నాడు కదా మరి ఆయన.
అది ఏమంటే వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు, 5,000 రూపాయల జీతం. 5,000 రూపాయలు అంటే రోజుకి ఎంత పడుతుంది? ఎంత దుర్మార్గమేనండి. ఇవాళ నూనె ప్యాకెట్ కొనాలంటే 150 200 రూపాయలు ఉంటే నువ్వు 5,000 రూపాయలు ఇచ్చి వాలంటీర్లను వాడుకొని, వాలంటీర్లను ఉపయోగించుకొని నువ్వు ప్రతి ప్రభుత్వం చేసే ప్రతి తప్పు కూడా పాపం అన్యాయంగా వాలంటీర్ల మీద నెట్టేసి వాలంటీర్లకు నేను ఉద్యోగాలు ఇచ్చాను, వాలంటీర్ వ్యవస్థను బలపరిచానంటే ఎలా సార్? అది ఎంత దుర్మార్గం అండి. ఇవాళ 5,000 రూపాయలు తెలియ జరిగిద్దా? ఇవాళ మన వరకు బయటికి వెళ్ళి కాఫీ టీ తాగుతుంటే 20 రూపాయలు అవుతుంది సార్. ఆ 5,000తో ఉంది. బాబు గారు వస్తే 10,000 రూపాయలు వాలంటీర్లకు ఇస్తానంటున్నాడు, వాలంటీర్లను తీయనంటున్నాడు. పైపెచ్చు వాలంటీర్లకు 10,000 రూపాయలతో పాటు వాళ్ళు చేసే పనికి ప్రతిఫలంగా సుమారు 50,000 రూపాయలు సంపాదించే విధంగా ఏర్పాటు చేస్తానని ఆయన మాట ఇచ్చారు. ఆయన మాట ఇచ్చారంటే తప్పదు. అదొకటి. ఏ విధమైన ఇప్పుడు దాకా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏమైనా కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చినాయా? ఒక్క కంపెనీ రాకపోగా అమరూన్ బ్యాటరీ కంపెనీ సుమారు వాళ్ళు ఎంత ట్యాక్స్ కడతారు అమరూన్ కంపెనీ వాళ్ళు. హీరో హోండా కంపెనీ అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తే ఆ కంపెనీలు దగ్గర దగ్గర 47 కంపెనీలు ఈయన దెబ్బకి ఈయన వాటాలు అడుగుతున్నాడని చెప్పి పారిపోయారు. బాబు గారు వస్తే అనేక కంపెనీలు వస్తున్నాయి. ఇలా హైదరాబాద్ చూసాం, అనేక విధంగా IT రంగం అభివృద్ధి చెందింది. ఇవాళ IT రంగంలో ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్లో నుంచి వెళ్ళిపోయి హైదరాబాద్ ఉద్యోగాలు చేస్తున్నారు అంటే అది బాబు గారి పుణ్యం. అదేవిధంగా నేను ఒకటి చెబుతాను సార్, ఒకరోజు ఒక మీటింగ్ జరిగింది స్టేట్ ఆఫీసులో. బాబు గారు ఒక మాట అన్నారండి, మీరు మీ పిల్లల్లో బీటెక్ అయిపోయిన వాళ్ళ పిల్లలు చేతులు ఎత్తమన్నాడు. అనగానే సుమారు అందులో ఒక 1000 మంది ఉన్నారు, అందులో 700 మంది దాకా చేతులు ఎత్తారు. మీ పిల్లలు అమెరికాలో ఉద్యోగాలు చేతులు ఎత్తండి అని అన్నాడు. అందులో ఒక 150 మంది దాకా చేతులు ఎత్తారు. తర్వాత బెంగళూరులో ఉద్యోగాలు చేసే తల్లిదండ్రులు చేతులు ఎత్తమంటే కొంతమంది ఎత్తారు. హైదరాబాద్లో కొంత, ఆంధ్రప్రదేశ్లో IT ఉద్యోగాలు చేసే వాళ్ళ పిల్లలు చేతులు ఎత్తనంటే ఒక్కడెత్తల. అది మన దౌర్భాగ్యం, అది మన పరిస్థితి, అది మన దౌర్భాగ్యం. మీకు ఇచ్చే అమ్మ ఒడి పథకాలు 10,000 5,000 కాదు. మా పిల్లలు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు చేస్తారు, ఉద్యోగాలు చేస్తున్నారు అనే స్టేజ్కి నేను తీసుకొని వస్తా, కంపెనీలు నిర్మిస్తా. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు బెంగళూరులు, ఊటీలు, అమెరికాలు వెళ్ళాల్సిన పని లేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు చేసేటట్టు చేస్తా. మనకు మీకు పిల్లల భవిష్యత్తు కావాలా, మీకు లేదా 10,000 5 కావాలా ఆలోచించుకోండి అని ఆయన ముక్త కంఠంతో అంత బాధపడుతుంటే మా కన్నీళ్ళు వచ్చినాయి సార్. ఇటువంటి నాయకుడిని ఎందుకు పోగొట్టుకున్నావా, ఏం తప్పు చేశామా, ఈ తప్పు ఇంకా జీవితంలో చేయకూడదనే అనే మా మనసులో అందరి మనసులో కలిగింది సార్. అటువంటి నాయకుడిని పోగొట్టుకోము, ఈసారి మేము గెలిపించుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష అనేటట్టు మేము చేస్తాం సార్ కార్యకర్తగా.